Welcome to Ma Telangana news. Saidabad ప్రాంతంలో అయ్యప్ప మాలాదారుడైన కాంచన్ బాగ్ ఎస్ఐ కృష్ణకాంత్ కు పోలీస్ శాఖ జారీ చేసిన మెమో పెద్ద వివాదానికి దారితీసింది. ఈ చర్య అన్యాయమని పేర్కొంటూ అయ్యప్ప స్వాములు, భాగ్యనగర్ జిల్లా బీజేపీ నాయకులు కలిసి భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. సైదాబాద్ మెయిన్ రోడ్లోని వీరాంజనేయ స్వామి ఆలయం నుంచి సౌత్ ఈస్ట్ డీసీపీ కార్యాలయం వరకు శంఖ ఘోషాలు, భజనలతో ర్యాలీ కొనసాగింది. మార్గమంతా స్వాములు అయ్యప్ప నామస్మరణతో నినాదాలు చేస్తూ పోలీసుల వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ర్యాలీలో పాల్గొన్న నేతలు మాల ధరించిన భక్తుడిపై ఇలాంటి చర్యలు చేయడం పోలీస్ వ్యవస్థలో ఉన్న అసహనాన్ని ప్రతిబింబిస్తోందని వ్యాఖ్యానించారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసే చర్యలు తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
అందువల్ల వారు ఒక అష్యూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయ్యప్ప మాల వేసుకున్న కృష్ణకాంత్ స్వామికి ఎటువంటి ఇబ్బంది కూడా జరగకుండా మేము చూస్తామని చెప్పి వారు కూడా, అదేవిధంగా ఏసీపీ గారు సుబ్బరామరెడ్డి గారు, ఏసీపీ వెంకటరెడ్డి గారు కూడా మాకు అయ్యప్పలకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. అయ్యప్ప మాల వేసుకొని పోలీస్ వారిని దీక్ష చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆ మెమో చూసిన తర్వాత మాత్రం అందులో ఉన్న వర్డ్స్ ప్రతి అయ్యప్పకు ఇబ్బంది కలిగించే విధంగా సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ ప్రింట్ అండ్ మీడియాలో రావడంతో యావత్ రాష్ట్రంలో ఉన్న అయ్యప్పలు స్పందించారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక కానిస్టేబుల్ కూడా ఈ ఇబ్బంది జరగదన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఒక పిలుపునిచ్చినటువంటి అందరూ కూడా స్పందించడం, అందరి కూడా స్వాగతం. ఈ రోజు ఏదైతే చేస్తున్నటువంటి పని మనం అంతా బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ డీసీపీ గారు ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని ఇవాళ యావత్తు ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో అయితే ఉన్న వాళ్ళు ఒక వ్యక్తిని మెమో ఇచ్చినంత కాదు, కొన్ని వేల మంది మాలలు వేసుకుంటున్నారు, కొన్ని లక్షల మంది మాలలు వేసుకుంటున్నారు. ఇలా ఉద్యోగాలలో ఉన్న వాళ్ళందరూ కూడా లీవులు పెడితే ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎలా నడుస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. అందరికీ ఒక సమాధానంగా మేము ఒకటే చెప్తున్నాం, శాంతియుతమైనటువంటి అయ్యప్ప స్వాములని దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేయకుండా మీరంతా కూడా ఇలా చేస్తే బాగుండదని మేము చెప్తున్నాం. అయ్యప్ప స్వాములు మీరు శాంతియుతంగా మీ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. మన పెద్దలు మెమోరాండం తీసుకురానికి పోతున్నారు. మన యొక్క ప్రోగ్రాంలు చాలా మంది ఇవాళ పాల్గొని ఇవాళ యావత్ రాష్ట్రం కూడా మనము పిలుపునిచ్చాము. ఇవాళ ఇదే విధంగా ప్రతి డీసీపీ దగ్గర మనం మెమోరాండం ఇస్తున్నాము. అదే విధంగా ప్రతి దగ్గర కూడా మన యొక్క అయ్యప్ప మాలలు వేసుకున్నటువంటి స్వాములు ఇవాళ నిరసన చెప్పడమే కాకుండా దీనికి రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని సానుకూలమైనటువంటి రిలీజన్ విషయంలో అందరికి ఎవరికి అభిమానం ఉందో వాళ్ళందరూ కూడా అందరికి కూడా ఎవరి మత ఇచ్చ ప్రకారం వాళ్ళందరూ ఉండాలనే విధంగా మీరు ఎలాంటి జీవోలు చూపెట్టదని మేము చెప్తున్నాం. దీపావళి వస్తే పండుగ అయిపోయింది. ఏ విధంగా ఈ విధంగా చూస్తుంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. అందుకోసమే దయచేసి మీరందరూ కూడా ఒక పద్ధతిగా నిర్ణయించి
ఈరోజు అయ్యప్ప అని మాల వేసుకున్న పోలీస్ అధికారి ఎవరు డుమ్మాలు కొట్టరు, ఎస్కేప్ గారు వాళ్ళ డ్యూటీ నుంచి. ప్రతి పోలీస్ అధికారి మాల వేసుకొని నియమబద్ధంగా, నీతిబద్ధంగా వారి డ్యూటీని సక్రమంగా నిర్వహిస్తారు. కాబట్టి మీకు అయ్యే ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ డ్రెస్ కోడ్ అంటే పోలీస్ వాళ్ళు డ్రెస్లు వేసుకుంటున్నారు, మీద మాత్రం నల్ల కండువా వేసుకొని వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు. స్వామి, దయచేసి నేను డీజీపీ గారిని, అదేవిధంగా ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ రోజు హోంశాఖ మీ చేతుల్లో ఉంది. ఇలాంటి సంఘటనలు దాదాపు ఎన్నో ఏళ్ల తర్వాత ఈ రోజు జరగడం జరిగింది. మీరు హోంశాఖకు మీరు ఒక ఆదేశాలు ఇవ్వండి. అయ్యప్ప స్వాములు అంటే నియమ నిష్టలతో, క్రమశిక్షణతో మాల వేసుకుంటారు. పోలీస్ అధికారులైనా, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు నిర్వహిస్తున్న ఏ అధికారైనా, డాక్టర్లైనా, లాయర్లైనా, ప్రత్యేకంగా స్కూల్ పిల్లలు, ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఆధ్యాత్మికత నేర్పాలని చెప్పి ఆ చిన్న పిల్లలకు మాలలు వేపిస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే సమాజంలో ఒక మంచి పౌరులను తయారు చేస్తుంది ఈ అయ్యప్ప తత్వం. అలాంటి తత్వంలో ఉన్న పిల్లలను అన్ని స్కూళ్ళ వాళ్ళు కూడా ఆదరించాలి. అయ్యప్ప మాలకు రిస్ట్రిక్షన్ పెట్టొద్దని తెలంగాణ అయ్యప్ప జేఏసీ నుంచి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.